చేస్తారు.
అవును.
సో, వాళ్ళకి ఒకలాగా మానిటర్ చేయట్లేదు. వాళ్ళు పెద్ద మనుషుల్లాగా మనం ట్రీట్ చేస్తున్నాము. మేము కూడా ఓన్‌గా తింటున్నాము. మనం వాళ్ళని పెద్దవాళ్ళలాగా రికగ్నైజ్ చేసాము అంటే, అది వాళ్ళు నిలబెట్టుకోవాలి అని చూస్తారు.
హ్మ్. అవును.
దానికి బదులుగా నువ్వు పడేస్తావు, నువ్వు పడేస్తావు, నువ్వు పడేస్తావు, అందుకే నీకు పెట్టట్లేదు అని అంటూ ఉంటే, వాడు కూడా కొంచెం ఒక ఆహ్, గిల్ట్‌గా ఫీల్ అయ్యి ఇందాక అనుకున్నాం కదా!
ఆ! అవును. నిజంగా పడేస్తామేమో అనుకుంటారు.
ఇనిషియేటివ్‌గా ఉండే స్టేజ్‌లో, ఈ ఏజ్‌లో ఇనిషియేటివ్‌గా ఉండే స్టేజ్‌లో మనం వాడిని ఆపేస్తూ ఉంటే వాడికి గిల్ట్ అనేది పె పెద్దయ్యాక డెవలప్ అవుతది.
హ్మ్. ఓకే.
అంటే చాలామందిని చూస్తాం. పెద్దవాళ్ళు కూడా ఇట్లా కలిపి ఇది ఇక్కడ దాకా అయ్యి ప్లేట్ చుట్టూ పడి, ఇక్కడ మీదంతా పడేసుకుంటా ఉంటారు.
అవును. హ్మ్. పంపేసుకుంటారు. అవును.
Because of proper ఆహ్, ఏదైతే eating skills and hand skills and table manners, dining table manners ఇలాంటివన్నీ చిన్నతనంలో ప్రాపర్‌గా ట్రైన్ చేయకపోవటం వలన మీరన్నట్లు తినిపించేస్తే పని అయిపోద్దని వరుసగా అప్పట్లో <tsk> I mean ఎక్కువ మంది పిల్లలున్నా, లేదు వీళ్ళు బిజీగా ఉన్నా టక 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 తినిపించేస్తా ఉంటారనమాట.
హ్మ్. అవును. <chuckles>
నీకొకటి, నీకొకటి ఇట్లాగా. సో, చూడు అన్నయ్య ఫాస్ట్‌గా తినేసాడు. నువ్వు తిను, తిను, తిను అని కుక్కేసి ఇలాగా.
నువ్వు తిను తిను. అవును.
సో, ఇలా కాదు. వాళ్ళకి టైం ఇవ్వాలి. వాళ్ళు తినేది వాళ్ళ చేత్తో ఆర్ స్పూన్‌తో చక్కగా వాళ్ళు స్లోగా నమిలి మింగాలి. మనం హడావుడి చేయొద్దు. ముందు ఏ టీవీ పెట్టక్కర్లేదు. ఇ ఇవాళ కొంచెం అందరూ యూత్ కూడా టీవీ చూస్తూ తింటున్నారు. లేదు అంటే కర్మ ఏంటంటే ఆహ్, స్టాండ్ పెట్టి దానికి సెల్ ఫోన్ పెట్టుకొని సెల్ ఫోన్ చూస్తూ తింటున్నారు.
అవును. కొంతమంది చాలా ఫాస్ట్‌గా తినేస్తారు.
హ్మ్.
కొంతమంది అసలు చూ చేయరు.
అవును.
నోట్లోనే పెట్టుకుంటారు.
అవును.
ఇది కూడా పెద్దవాళ్ళకి సమస్యగా ఉంటుంది.
అవును. అవును.
మింగరండి, అలానే నోట్లోనే పెట్టుకుంటారు ఫుడ్ అని చెప్పి.
నోట్లోనే పెట్టుకుంటారు. అవును.
సో, అక్కడే వాళ్ళకి అవర్స్ టైం పట్టేస్తూ ఉంటుంది.
అవును.
సో, ఎందుకు వారలా తినకుండా ఉంటారు పిల్లలు నోట్లోనే ఉంచుకోవడం?
అంటే ఒకసారి అదే పిల్లల్లో ఆకలి, డైజెషన్ అండ్ ఎలిమినేషన్ ఈ మూడు బావున్నాయా లేదా అన్నది చూసుకోవాలి ఫస్ట్ థింగ్.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే మెడికల్‌గా.
ఓకే.
ఈ మూడిట్లో ఏదన్నా ప్రాబ్లమ్ ఉందా? ఆకలి సరిగ్గా ఉండట్లేదు, అందుకే తినలేకపోతున్నారా?
హ్మ్.
లేదు ఎలిమినేషన్ ప్రాసెస్ సరిగ్గా లేదు.
ఓకే.
లేదంటే ఏదైనా లోపల వార్మ్స్ ఏమన్నా ఉన్నాయా? అందుకే ఏమన్నా తినలేకపోతున్నాడా?
హ్మ్.
లేదు వాడికసలు ఆహ్, మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టేస్తున్నామా? అంటే ఆఫ్‌కోర్స్ నాకు కూడా తెలుసు. ఆహ్, ఈవెన్ ఒక చిన్న బనానా కూడా ఒక అరగంట సేపు బుగ్గలో పెట్టుకొని అది కంప్లీట్‌గా బ్లాక్ కలర్ అయిపోద్దనమాట.
ఓకే.
సో, అలా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏంటంటే అలాంటి కేసెస్‌లో ఏంటంటే వాడు కొంచెం ఆ బనానాని వాడికి ఇష్టమైన సెర్లాక్‌లో మ్యాష్ చేసేసి పెట్టటం.
హ్మ్.
ఆహ్, సో, కొంచెం మాటలు అంటే యూజువల్‌గా సెర్లాక్ ఏజ్ అంటే వన్ ఇయర్ లోపు ఏజే.
అవును.
త్రీ ఇయర్స్ అనేప్పటికి మనం కొంచెం వాడు సాలిడ్స్ అన్నీ తింటాడు. జస్ట్ లైక్ అస్ పప్పు, కూరలు అన్నీ తింటుంటాడు.
అవును.
సో, జస్ట్ లైక్ అప్పుడేంటంటే అప్పుడు రోల్ మోడల్ అంటాం. అంటే మనం చెప్తే వినరు పిల్లలు.
హ్మ్.
వాడి ఏజ్ గ్రూప్, వాడి మెచ్యూరిటీ లెవెల్ మ్యాచ్ అయ్యేవాడిని, వాడి ఫ్రెండ్స్‌ని తీసుకొచ్చి ఎదురుగుండా కూర్చోబెట్టి, వాడు తినేస్తూ ఉంటే వీడు కూడా నిదానంగా చూసి నేర్చుకుని తింటాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, కొంచెం కొంచెం ఇట్స్ ఏంటంటే మనం మనం కంపేర్ చేయట్లేదు ఇక్కడ.
ఓకే.
మోడలింగ్ అనమాట ఇది. సో, ఇమిటేషన్ పిల్లలు కూడా చూడండి కొంత ఇమిటేట్ చేసి కూడా నేర్చుకుంటా ఉంటారు. ఇలా మనం వాళ్ళని ఆహ్, ట్రైన్ చేయొచ్చు.
ఓకే.
అండ్ వాడికి ఇష్టమైనవి పెట్టి ఆహ్, ఇట్లాగా ఇప్పుడు నువ్వు నువ్వు నేను ఇద్దరం కలిపి తిందామనో, లేదా పిల్లల్ని ఇద్దరిని కూర్చోపెట్టి తినిపించడం. సో, ఇలా కొంచెం ట్రైన్ చేస్తూ ఉంటే గనక ముందు మదర్‌కి పేషెన్సీ ఉండాలి.
హ్మ్. చాలా ఉండాలి.
యెస్.
<chuckles>
ఉంటే గనక it is possible.
Okay.